హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మనలో చాలామందికి డౌట్ వచ్చే ఒక ఆసక్తికరమైన విషయంపై. ఎప్పుడైనా శని దేవాలయానికి వెళ్ళినప్పుడు గమనించారా? శనిదేవుడి పక్కనే కాళికాదేవి విగ్రహం కూడా ఉంటుంది. ఎందుకు? శనిదేవునితో కాళికామాతకి ఏం సంబంధం? దీని వెనుకున్న ఆధ్యాత్మిక పురాణ రహస్యం ఏమిటి? ఈ వీడియోలో చాలా సింపుల్గా అర్థమయ్యేలా చెప్తాను. శనిదేవుడు ఎవరు? ఎందుకు భయపడతాం? శనిదేవుడు సూర్యపుత్రుడు, యమధర్మరాజు సోదరుడు. ఆయన కర్మఫలదాత. మనం చేసిన మంచి చెడు పనులకు ఫలితాలు ఇచ్చేది శనిదేవుడే. శని అనుగ్రహం ఉంటే జీవితం సర్దుకుంటుంది. కానీ వక్రదృష్టి పడితే పరీక్షలు, కష్టాలు, అవమానాలు కూడా ఎదురవుతాయి. అందుకే భక్తులు శని పూజలో చాలా జాగ్రత్తగా ఉంటారు. మరి కాళికాదేవి ఎందుకు? కాళికాదేవి అంటే ఆదిపరాశక్తి, చెడును నాశనం చేసే శక్తి, భయం తొలగించే తల్లి, కాలానికి అధిదేవత. ప్రపంచంలో ఉన్న ప్రతికూల శక్తులను తొలగించి భక్తులను రక్షించేది కాళీమాత. అందుకే శనిదేవుడి పక్కన కాళీ అమ్మను కూడా ప్రతిష్ఠిస్తారు. శని కాళీ కలిసినప్పుడు వచ్చే శక్తి, ఇద్దరి శక్తులు వేరైనా ఉద్దేశం ఒకటే. భక్తులను కాపాడడం, కర్మఫలాల నుంచి విముక్తి ఇవ్వడం శనిదేవుడు కర్మ న్యాయం, కాళికాదేవి కాలం చెడు నాశనం. శనిదేవుడు కర్మఫలాలు ఇవ్వడం కోసం పరీక్షలు పెట్టినప్పుడు ఆ కష్టాలను భరించే శక్తి, ధైర్యం, రక్షణను కాళికామాత ఇస్తుంది. ఇదే అసలు రహస్యం. శని దోషాల సమయంలో కాళీ పూజ ఎందుకు చేస్తారు? ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని మహాదశ వంటి కష్టకాలాల్లో పండితులు చెప్పడం ఏమిటంటే దక్షిణ కాళికాదేవిని ఆరాధిస్తే శని ప్రభావం తగ్గిపోతుంది. ఎందుకంటే కాళీ అమ్మ భయం తొలగిస్తుంది, ప్రతికూల శక్తులను తొలగిస్తుంది, మనసుకు బలమిస్తుంది, శని వల్ల ఇచ్చే నిరాశను తగ్గిస్తుంది. అందుకే శని ఆలయాల్లో కాళీ అమ్మను ప్రతిష్ఠించడం ఒక శాస్త్రీయ ఆధ్యాత్మిక విధానం. శనివారాల్లో కాళీ పూజ ప్రత్యేకత భక్తులు చెప్పేవి. శనిదేవుని ఆలయంలో కాళీ అమ్మను దర్శిస్తే అడ్డంకులు తొలగుతాయి, శని దోషాలు తగ్గుతాయి, కష్టకాలం సర్దుకుంటుంది, కోరికలు నెరవేరుతాయి, మానసిక శాంతి వస్తుంది. అందుకే శనివారాల్లో ఆలయాలు అత్యంత రద్దీగా ఉంటాయి. చివరిగా అసలు సారాంశం, శని ఆలయాల్లో కాళికాదేవి విగ్రహం పెట్టడం ఒక ఆచారం కాదు, ఒక పెద్ద ఆధ్యాత్మిక సత్యం. శని కర్మకు అధిపతి, కాళీ కాలానికి అధిదేవత. ఇద్దరూ కలిసి భక్తుల జీవితంలోని అరిష్టాలు, ప్రతికూల శక్తులు, దుఃఖాలు, బాధలు తొలగిస్తారని నమ్మకం. అందుకే ప్రతి శని ఆలయంలో శనిదేవుని రక్షణ శక్తిగాని దక్షిణ కాళికాదేవిని ప్రతిష్ఠిస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక రహస్య విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. జై శనీశ్వరాయ నమః. జై కాళికాదేవి.